అస్సలాము అలైకుం, అందరికి నమస్కారాలు. ఈరోజు అనంతపురం సప్తగిరి సర్కిల్లో ఈద్గా మస్జిద్ కాంప్లెక్స్ దగ్గర మేము ఉన్నాము. దాదాపు 15 రోజులు, 20 రోజుల నుంచి ఈ మురికి నీళ్లు, కాలువ నీళ్ళు అయితే బయటకు వస్తా ఉన్నాయి. మేము మేయర్ గారికి, కమిషనర్ గారికి విజ్ఞప్తి చేసినాం. మేయర్ గారు, దీనికి పరిష్కారం చూపించండి. ఎందుకంటే మసీద్ దగ్గర మసీద్ నమాజ్కి పోతా ఉంటారు చాలా మంది. ఈ మురికి నీళ్లు తొక్కిపోతే చాలా పాపం కూడా ఒక మేయర్కి, ఒక ముస్లింగా నేను కూడా చెప్పాను. ముస్లింగా ఒక మేయర్ దీనికి పరిష్కారం చూపించకపోయి వాయిదాల మీద వాయిదాలు వేస్తున్నారు, కానీ దీనికి శాశ్వతంగా పరిష్కారం చేయడం లేదు. ఎందుకంటే ఈరోజు శుక్రవారం, ఈరోజు ఎంతో మంది, వంద వేలాది మంది మసీదుకు వస్తారు. ఈరోజు దాదాపు 5,000 మంది మసీదుకు వస్తారు ఇక్కడ. ఇవన్నీ మురికి నీళ్లు తొక్కిపోతే పాపం కదా. ఈ మేయర్కి కూడా నేను అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా. కమిషనర్ గారు దీనికి చొరవ తీసుకోవాలా. దీని మీద వెంటనే దీనికి శాశ్వతమైన పరిష్కారం చూపిల్లా, దీనికి పర్మనెంట్ అయిన సొల్యూషన్ చూపిల్లని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ. లేకుంటే ఈ మురికి నీళ్లు తీసుకొని పోయి మేయర్ ఛాంబర్లు కూడా వేసే కూడా వెనకంజ వేయమని కూడా నేను మేయర్కి హెచ్చరిస్తా ఉన్నా.